హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఆనపకాయ పాలు కర్రీ చేస్తున్నాను. ఆనపకాయ పాలు కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా లేతగా ఉన్న ఆనపకాయని, మీడియం సైజ్ ఆనపకాయని తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఆనపకాయని మనము కొంచెం మందంగా తొక్క తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఆనపకాయని మనము ఇలా కట్ చేసుకోవాలి. ఆనపకాయ గింజ పట్టకుండా ఉండాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది మనం పాలు పోసి వండుకోవడానికి. ఈ విధంగా లేతగా ఉన్న కాయని తీసుకోవాలి. తీసుకుని మనము ఈ ఆనపకాయని నీట్గా కడుక్కుని పక్కకు ప్లేట్లో పెట్టుకోవాలి, వాటర్లో వదలకూడదు. ఈ మధ్యలో ఉన్న తెల్లగా ఉన్నది నేనైతే తీసేస్తానండి. ఇలా తీసేసి మనం ఎంత వీలైతే అంత సన్నగా ఆనపకాయని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటూ సన్నగా కట్ చేసుకుంటేనే మనకి కర్రీ చాలా గుజ్జుగా దగ్గరగా బాగుంటుందండి. అందుకని ఇలా సన్నగానే కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా మొత్తం ఆనపకాయ అంతా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాము. ఇలాగా మనము ముందుగా ఆనపకాయని ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా మగ్గుతుంది. మనం తాలింపుకు సరిపడా తాలింపు సరుకులన్నీ కూడా నేను తీసి సిద్ధంగా ఉంచుకున్నాను. ఒక మందంగా ఉన్న గిన్నెని పెట్టుకోవాలి. ఇలాగ మందంగా ఉన్న గిన్నెని పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత వెల్లుల్లిపాయ వేసుకోవాలి. వెల్లుల్లిపాయని మనం ద్వారగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండగా పొట్టు మినపప్పు వేసుకుంటే బాగుంటుందండి తాలింపుకి. నేను అందుకని పొట్టు మినపప్పు వేసుకుంటున్నాను. ఇలా పొట్టు మినపప్పు వేసుకుని వేపుకోవాలి. శనగపప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. వేసుకుని మొత్తం ఈ తాలింపు అంతా చక్క దోరగా ఫ్రై చేసుకోవాలి. తిప్పుతూ ఫ్రై చేసుకోవాలండి. తాలింపు మాడితే మళ్ళీ టేస్ట్ చేంజ్ అవుతుంది. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్నాక మనం ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది జస్ట్ వేగితే చాలు, కలర్ మారవసరం లేదు. ఆనియన్ కూడా బాగా వేపుకోవాలి. ఇలా ఆనియన్ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఆ ముక్కలన్నీ కూడా మనము ఈ వేగిన ఉల్లిపాయ తాలింపులోను వేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలాగా ఆనపకాయ ముక్కలు మొత్తం కూడా ఈ తాలింపులో వేసుకుని మొత్తం తాలింపు ఆనపకాయ ముక్కలు కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మనం మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. ఇదే సమయంలోనూ ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకుని మొత్తం కూర అంతా కలుపుకోవాలి. మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకుని కూర అంతా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటే కూర కొంచెం దగ్గరగా మగ్గుద్ది. ఇలా మగ్గిన తర్వాత ఇలా మగ్గిన తర్వాత మనమైతే ఆనపకాయ పాలులో కారం వేయవసరం లేదండి. నేనైతే కొంచెం ఒక చిటికెడు కారం వేస్తున్నాను కలర్ గురించి. మనం ఎండుమిర్చి పచ్చిమిర్చి స్పైసే సరిపోయిద్ది, కారం అయితే అవసరం లేదు. నేను ఒక చిటికెడు వేస్తున్నాను. ఇలాగా పచ్చిమిర్చి ఎండుమిర్చితో కూడా కర్రీ చాలా బాగుంటుంది. కొంచెం ఒక చిటికెడు నేను కారం వేసుకున్నాను. వేసుకుని మొత్తం అంతా కలిపి మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టాను. ఇలా మూత పెట్టుకున్న మధ్య మధ్యలో కదుపుతూ మనం కర్రీని చేసుకోవాలి. అప్పుడు చక్కగా దగ్గరగా మగ్గిపోయి ఉంటుంది. మనము చిక్కగా ఉన్న పాలును ఒక పావు లీటర్కి కొంచెం తక్కువేనండి పాలు తీసుకుని, ఇవి గేదె పాలు, ప్యాకెట్ పాలు కాదు. ఇలా చిక్కగా ఉన్న పాలు పోసుకుంటేనే కూర రుచిగా ఉంటుందండి. అందుకని ఇలా చిక్కగా ఉన్న పాలును కర్రీలో మొత్తం మగ్గిన తర్వాత కర్రీలో వేసుకున్నాను. ఇలా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ మళ్ళీ మనం మూత పెడుతూ ఉండాలి. ఇదే సమయంలో ఉంటే కొత్తిమీర కూడా వేసుకుంటే బాగుంటుందండి. నా దగ్గర కొత్తిమీర లేదని నేను కొత్తిమీర వేయలేదు. ఇదే సమయంలో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మా అమ్మగారు ఆనపకాయ పాలు కర్రీ ఈ విధంగానే చేసేవారు మా చిన్నప్పుడు. నాకు ఇలాగ ఆనపకాయ పాలు కర్రీ చేయడం అంటే మా ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారని మేము ఇలాగే చేసుకుంటామండి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. ఇలా ఆనపకాయ పాలును స్టవ్ చిన్న మంట మీదే పెట్టుకుని మనం దగ్గరగా తిప్పుతూ కర్రీని చేసుకోవాలి. చేసుకుంటేనే కర్రీ చక్కగా దగ్గరగా ఉడుకుద్ది, మనకి రుచి కూడా చాలా బాగుంటుంది. ఆనపకాయ పాలు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thanks for watching.